అందరికీ నమస్తే ప్రతి సంవత్సరము మేము గత ఆరు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ విజయవంతం అవుతున్నాయి రేపు కూడా పెద్ద ఎత్తున దాదాపు ఇప్పటికే మూడు వందల మంది మరి పేర్లు నమోదు చేసుకున్నారు వారందరూ కూడా దయచేసి రేపు ఉదయం పది గంటల నుంచి రెండు గంటల వరకు జరిగే మెగా రక్తదాన శిబిరంలో పాల్గొని మరి రక్తదానం చేయాల్సిందిగా నేను కోరుతున్నాను ముఖ్యంగా రేపటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి ఆరుమూరు శాసనసభ్యులు ఐడి రాకేష్ రెడ్డి గారు వస్తున్నారు అదేవిధంగా బీజేపీ మన సీనియర్ న్యాయవాది బీజేపీ నాయకుడు లోక భూపతి రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు నా విజ్ఞప్తి ఏంటంటే యువకులందరూ పార్టీలకు అతీతంగా నేను ఎప్పుడు కూడా నేను చేసిన సేవలలో పార్టీలు లేకుంటే మిగతా ఏది కూడా మతము వర్గము కాకుండా మానవ సేవే మాధవ సేవ అని చెప్పి నమ్మినటువంటి వ్యక్తిని కాబట్టి నా మీద అభిమానంతో ప్రతి ఒక్కరూ వచ్చి నేను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను నా యొక్క నాకు జన్మదిన గిఫ్ట్ ఏదైనా ఇవ్వాలనుకుంటే మీరు రక్తదానం చేయండి అంతకు మించి మరి ఏమి తీసుకురావద్దని కూడా నేను కోరుతున్నాను థ్యాంక్ యూ రేపు ఇరవై నాలుగు తొమ్మిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రోజు పొద్దున మా మిత్రులు మరియు గెలుపు బాధితుల ఆశాజ్యోతి శ్రీ కోటపాటి నరసింహనాయుడు గారి అరవై ఐదో పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరము వివిధ రకాల కా కార్యక్రమాలు చేస్తాము ఈసారి కూడా గత సంవత్సరం లాగానే బ్లడ్ డొనేషన్ క్యాంప్ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు ఆర్గనైజ్ చేస్తున్నాము స్వచ్ఛందంగా గల్ఫ్ వారు మరియు లోకల్ మిత్రులు మరియు వివిధ రకాల పార్టీలో ఉన్న ఫ్రెండ్స్ కూడా ఈ రక్తదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు ప్రతి సంవత్సరము వంద నుంచి రెండు వందలు మూడు వందల యూనిట్స్ బ్లడ్ మేము సేకరించి రెడ్ క్రాస్కి ఇచ్చాము ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున మేగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాము మరియు వచ్చేసి మామిడిపల్లి నుంచి మన పచ్చడి పచ్చడి కూడా పోయే రోడ్లో మున్నూరు కాపు సంఘం ఉంటుంది ఆ బ్రిడ్జి పక్కనే సో మిత్రులు శ్రేయభిలాసులు అభిమానులు శ్రీ కోటపాటి నాయుడు గారి అరవై ఐదవ పుట్టినరోజును ఘనంగా ఏర్పాటు చేస్తున్నాము కావున మిత్రులందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయవలసిందిగా కోరుతున్నాము మెగా బ్లెటెన్షన్ క్యాప్ ఉంటుంది అందరూ పాల్గొలసిందిగా కోరుతున్నాము నరసింహ నాయుడు గారు చిన్నప్పటి నుండి ఆల్మూరు హై స్కూల్లో చదువుకున్నాము అంచెలగా కష్టపడి గడుపు దేశాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా రక్షించి ఇక్కడికి తీసుకొచ్చిన ఘనత మా నరసింహనాయుడికి తక్కుతుంది మరియు రక్తదానం చేయడం అంటే పది మందికి మనం రక్తం సాయం చేసినట్లయితుంది కాబట్టి ఒక్క రక్తదానం ఒక వ్యక్తి రక్తదానం చేస్తే పది మందికి వెళ్ళి వేసినట్లయితుంది కాబట్టి మీరందరూ పేర్లు రాయించుకున్న వాళ్ళందరూ వచ్చి మా నరసింహనాయుడు గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ రక్తదానం చేయగలరని ప్రార్థించారు